ఈ వీడియోలో మీకు అధికారులు అయితే ఇంటింటికి వచ్చి సర్వే అయితే చేయబోతున్నారు. ఈ మూడు పత్రాలు అయితే ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి. సో ఇక్కడ మనకి మొదటి లిస్ట్ అయితే రావడం జరిగింది. సో ఈ పథకాలు కనుక లేకపోతే మీకు పత్రాలు కనుక లేకపోతే పథకాలు రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీరు టెన్షన్ తీసుకోవద్దు. సో నెక్స్ట్ మనకి ప్రొసీజర్ ఏముంటుంది, దీన్ని ఏ విధంగా కంప్లీట్ చేసుకోవాలన్న దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. యాక్చువల్గా ఇంటింటికి సర్వేకి వచ్చినప్పుడు మీకు ప్రజాపాలన వెబ్సైట్ ఉంది కదా. సో ఇక్కడ మనకి ప్రజాపాలన వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ప్రస్తుతం డేటా ఎంట్రీ అయితే కొనసాగుతుంది. 17 తర్వాత టోటల్గా మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ చూసుకునే వెసులుబాటు కనిపిస్తారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూసినట్టు ఈ సర్వర్ అనేది కొంచెం స్లోగా ఉంది, చాలామంది చెక్ చేస్తున్నారు కాబట్టి క్యాప్చా కోడ్ ఇంత డైరెక్ట్గా లోడ్ అవ్వట్లేదు. మీ యొక్క నెంబరు ఇక్కడ క్యాప్చా కోడ్ టైప్ చేసి వ్యూ స్టేటస్ కొడితే మీకు అప్లికేషన్ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రస్తుతం తెలంగాణలో కోటి పైగా అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది కాబట్టి ఈ మొత్తం 1,30,00,000 అప్లికేషన్స్ డేటా ఎంట్రీ అయితే కంప్లీట్ చేస్తారు. సో తెలంగాణలో ప్రస్తుతం ఇంటింటికి సర్వే అయితే చేయబోతున్నారు. ఇంటింటికి సర్వే వచ్చినప్పుడు మీకు Aadhaar card, ration card compulsory కలిగి ఉండాలి. ఇక్కడ ఇచ్చారు, చూద్దాం ఆ డీటెయిల్స్. సో మనకి ఇంటింటికి సర్వేకి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ యొక్క ఎవరైతే వస్తారంటే మన విలేజ్కి ఇంటింటికి వచ్చేది పంచాయత్ సెక్రటరీ, సర్పంచ్, విఆర్ఓలు వస్తారు. వచ్చినప్పుడు మన యొక్క దగ్గర అయితే Aadhaar card, ration card, voter ID అయితే పెట్టుకోవాలి. సో మీకు దాంతోపాటు మీరు ప్రజాపాలన అప్లికేషన్ స్లిప్ కూడా మీ దగ్గర పెట్టుకోండి. వచ్చినప్పుడు మీకు ఫస్ట్ వాళ్ళు చెక్ చేస్తారండి. ఏం చెక్ చేస్తారంటే మీ అప్లికేషన్ స్టేటస్ ఏంది, మీరు ఏమైనా తప్పులు ఇచ్చారా, ఇస్తే వాళ్ళు మీకు ఎడిట్ చేసి డీటెయిల్స్ మళ్ళీ ఫిల్ చేస్తారు. సో ఇది చేసిన తర్వాత ఇంటి వద్దకే వచ్చేసి నెలకి మనకి 2500 రూపాయలకు సంబంధించి ఉంటుందిగా. సో 2500 రూపాయలు ఇప్పుడు సంక్రాంతికి ఏంటంటే సంక్రాంతి వెళ్ళిన తెల్లారి నుంచి అధికారులు మళ్ళీ ఇదే పని చేయబోతున్నారు. ఎందుకంటే 2 రోజుల్లో మనకి డేటా ఎంట్రీ అయితే అవ్వబోతుందండి, కంప్లీట్ అవ్వబోతుంది కాబట్టి ఎమ్మటి ఈ డిసిషన్ అయితే తీసుకోబోతున్నారు. సో ప్రస్తుతం ఇప్పటికి తెలంగాణలో అయితే 2 గ్యారంటీలు అయితే అమలు అవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకో 2 గ్యారంటీలు అయితే జనవరి 26 లోపు అమలు చేస్తూ మరో 2 గ్యారంటీలు కూడా రూపకల్పన చేయబోతున్నారు. సో ప్రస్తుతం అయితే తెలంగాణలో ప్రజాపాలన అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకున్నారో ఇంటింటికి సర్వే అయితే రాబోతున్నారు. సో ఈ వీడియో మ్యాక్సిమం మీరు లైక్ చేస్తేనే చాలామందికి చూపించే అవకాశం అయితే కనబడుతుంది కాబట్టి లైక్ చేయండి. మ్యాక్సిమం ఇంటింటికి సర్వే అయితే ఈ అధికారులే వస్తారు. వచ్చినప్పుడు మీరు ఎటువంటి ఓటీపీలు కానీ ఏవి షేర్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వాళ్ళు మీకు మీ యొక్క ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకొని వెళ్తారు తప్ప మిగతా ఏ ఇన్ఫర్మేషన్ ఓటీపీలు చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది మొత్తానికైతే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఐడీస్, ప్రజాపాలన స్లిప్ కూడా పెట్టుకోండి. ఫర్దర్గా మీకు 2500 రూపాయలు అయితే నేరుగా వచ్చినప్పుడు బ్యాంక్ అకౌంట్ కూడా తీసుకునే అవకాశం అయితే ఉన్నట్టు కనపడుతుంది. ఎవరైతే ఆధార్కి బ్యాంక్ లింక్ అక్కడ మీకు సర్వర్లో చూపిస్తుంది. సర్వర్లో ఎవరైతే బ్యాంక్ అకౌంట్ నెంబరు లేని వారి పరిస్థితి ఏంటంటే మళ్ళీ అప్పుడు ఆ టైంలో తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.